తెలంగాణలోని నిరుపేద కుటుంబాల జీవితాల్లో వెలుగులు నింపేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఒక వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. కేరళ రాష్ట్రంలో విజయవంతంగా అమలవుతున్న పద్ధతిని స్ఫూర్తిగా తీసుకుని రాష్ట్రంలోని అత్యంత పేదలను గుర్తించే బాధ్యతను గ్రామీణాభివృద్ధి శాఖకు అప్పగించింది. ప్రజా భాగస్వామ్యంతో సాగే ఈ ప్రక్రియ ద్వారా నిజమైన అర్హులకు ప్రభుత్వ ఫలాలు అందేలా ప్రణాళికలు సిద్ధమయ్యాయి. ఈ సర్వే కేవలం కాగితాలకే పరిమితం కాకుండా క్షేత్రస్థాయిలో గ్రామస్తుల సమక్షంలో జరుగుతుంది. మహిళా సంఘాల సభ్యులు ప్రతి వీధిని సందర్శించి ఆయా కుటుంబాల జీవన స్థితిగతులను పరిశీలిస్తారు. గ్రామంలోని ఇళ్ల రకాలను బట్టి ఒక చిత్రపటాన్ని తయారు చేసి అందరి అంగీకారంతో ప్రాథమిక జాబితా రూపొందిస్తారు. దీనిని మరోసారి మండల స్థాయి అధికారులు, గ్రామ కార్యదర్శులు క్షుణ్ణంగా తనిఖీ చేసిన తర్వాతే జిల్లా కలెక్టర్ ఆమోదానికి పంపిస్తారు. దీని ద్వారా నిరుపేదలను గుర్తించి ఓ కొత్త పథకాన్ని ప్రారంభించే యోచనలో సర్కారున్నట్లు తెలుస్తోంది. ప్రభుత్వం నిర్దేశించిన నిబంధనల ప్రకారం ఈ పథకానికి అర్హులుగా పరిగణించబడతారు. సామాజిక వర్గాలు, ఎస్సీ, ఎస్టీలు, ముఖ్యంగా ఆదిమ తెగలకు చెందిన కుటుంబాలు, సొంత ఇల్లు లేదా స్థలం లేని వారు, మట్టి గోడలతో కూడిన చిన్న గదుల్లో ఉండేవారు, రోజువారీ కూలీలపై ఆధారపడేవారు, సాగు భూమి లేని నిరుపేదలు, ఒంటరి మహిళలు, నిరాశ్రయులైన వృద్ధులు, పారిశుద్ధ కార్మికులు, ట్రాన్స్జెండర్లు, క్యాన్సర్, టీబీ వంటి దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడేవారు, పని చేయలేని స్థితిలో ఉన్న దివ్యాంగులు అర్హులుగా ఉండనున్నారు. పథకం దుర్వినియోగం కాకుండా ప్రభుత్వం కొన్ని కఠిన నిబంధనలు విధించింది. కుటుంబంలో ప్రభుత్వ ఉద్యోగి ఉన్నా లేదా ఎవరైనా ఆదాయ పన్ను చెల్లిస్తున్నా, నెలకు 10,000 రూపాయల కంటే ఎక్కువ స్థిర ఆదాయం ఉన్నవారు కూడా దీనికి అనర్హులు. వీటితో పాటు ట్రాక్టర్ లేదా జీప్ వంటి వాహనాలు కలిగి ఉన్న కుటుంబాలు, 2.5 ఎకరాల కంటే ఎక్కువ మాగాణి భూమి లేదా సొంతంగా బోరు బావి ఉన్నవారు, బ్యాంక్ నుంచి 50,000 రూపాయల రుణాల కంటే ఎక్కువ రుణం పొందిన వారు అనర్హులు. ఈ సర్వే ద్వారా గుర్తించిన 8,000 పైచిలుకు కుటుంబాలకు తక్షణ ఆర్థిక సాయం అందించడంతో పాటు వారికి శాశ్వత జీవనోపాధి కల్పించాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. 5 జిల్లాల్లో పైలట్ ప్రాజెక్టుగా ప్రారంభమైన ఈ కార్యక్రమం త్వరలోనే రాష్ట్ర వ్యాప్తంగా అమలు కానుంది.